నీ పుట్టుక నీకు అర్హత కాదు, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని చెప్పినటువంటి జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో మఠాధిపతి పదవి గురించి కొన్ని అవాస్తవాలు ప్రచారంలో ఉన్నాయి. వాటి గురించి శిష్యులకు, భక్తులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. మొదటి అపోహ, పెద్ద కొడుకు మాత్రమే మఠాధిపతి అవుతాడని ప్రచారం చేశారు. పూజ్య స్వామి వారు అర్హతలను పరిశీలన చేసి రెండవ కొడుకు గోవిందస్వామిని తన తర్వాత మఠాధిపతిగా నియామకం చేశారు. వారి ముగ్గురు మగ సంతానం ఉన్నారు. వారి తర్వాత వారి కొడుకులు అవ్వలేదు. వారి తమ్ముడు పోతులూరయ్య స్వామి పదిహేడు వందల ముప్పై ఐదులో అయ్యారు. గోవిందస్వామికి ముగ్గురు మగ సంతానం ఉన్నారు. అందరూ ఇరవై ఏళ్ళు పైబడిన వారే. అయినా కూడా అర్హతలు గల పోతులూరయ్య స్వామి మఠాధిపతి అయ్యారు. వారు పదిహేడు వందల యాభైలో స్వర్గస్థులవ్వగా అర్హత గల వారి భార్య మాతా పార్వతమ్మ మఠాధిపత్యం చేశారు. ఇక్కడ వారు మఠాధిపత్యం చేసే నాటికి గోవిందస్వామి వారి వారికి పిల్లలు ఉన్నారు. అయినా కూడా వారు అవ్వలేదు. పార్వతమ్మ గారి తర్వాత అర్హతలు కలిగిన పెద్ద గోవిందస్వాములు మఠాధిపతి అయ్యారు. అప్పటికి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మనవళ్ళు అనగా గోవిందస్వామి కొడుకులు ఇద్దరు బ్రతికే ఉన్నారు. మాతా పార్వతమ్మ గారు వారిని కాదని వీరనారాయణమ్మ సంతతిలో రెండవ కొడుకు పెద్ద గోవిందస్వాములు వారు వారికి మఠాధిపత్యం కట్టబెట్టారు. వారు మఠాధిపతి అయ్యే నాటికి భార్య చనిపోయే ఉన్నారు. ఈ విషయం మఠం ప్రచురణ చేసిన వీరనారాయణమ్మ చరిత్ర గ్రంథంలో మాజీ మేనేజర్ వెంకటాద్రి స్వామి మేనమామ శ్రీ పెంచలయ్య గారు రాశారు. మరి రెండో అపోహ ఏమిటంటే, భార్య చనిపోయిన వారు మఠాధిపతిగా పనికిరారని, అందుకే పూర్వ మఠాధిపతి వారు రెండవ వివాహం చేసుకున్నారని. పెద్ద గోవింద స్వాములు వారు మఠాధిపతి అయ్యే నాటికి భార్య చనిపోయే ఉన్నారు. భార్య చనిపోయి ఉన్న వారే మఠాధిపతులుగా మఠాధిపతులు అవ్వగా, మఠాధిపతిగా ఉన్నప్పుడు భార్య చనిపోతే మరలా పెళ్లి చేసుకోవాలనడం కేవలం అజ్ఞానులు మాత్రమే ప్రచారం చేస్తారు. ఈ మధ్య మఠంలో ప్రచురణ చేసిన స్వామివారి వంశవృక్షము పుస్తకంలో పేజీ డెబ్భై ఎనిమిదిలో పదకొండు నుంచి పదహారు లైన్లో చూస్తే పోతులూరయ్య స్వామి పదిహేడు వందల ముప్పై ఐదులో మఠాధిపతి అయ్యారని, గోవిందస్వామి కొడుకులు పంతొమ్మిది వందల యాభైలో ఒకరు, పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒకరు, పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒకరు స్వర్గస్థులైనట్లు ఉన్నది. మరి కొడుకులు ఉండగా బాబాయిలు ఎలా మఠాధిపతి అయ్యారు? పార్వతమ్మ గారు మఠాధిపతి అయ్యే నాటికి కూడా వారి కొడుకులు బ్రతికే ఉన్నట్టుగా మీరు ఈ పేజీలో గమనించవచ్చు. పేజీ డెబ్బై తొమ్మిదిలో ముప్పై మూడు ముప్పై నాలుగు నెంబర్ లైన్లో సదానంద గోవిందస్వామి పద్దెనిమిది వందల ఇరవై ఆరులో వారి భార్య పద్దెనిమిది వందల ఇరవైలో స్వర్గస్థులైనట్లు మీరు చూడవచ్చును. అలానే ముప్పై ఆరు ముప్పై ఏడు లైన్లో అప్పటి మఠాధిపతులు వెంకటాద్రయ్య స్వామి పద్దెనిమిది వందల యాభైలో వారి భార్య పద్దెనిమిది వందల నలభై ఐదులో స్వర్గస్థులైనట్లు ఉన్నది. నలభై నలభై ఒకటి లైన్లో కూడా చూడవచ్చును. ముగ్గురు మఠాధిపతులు భార్య చనిపోయిన తర్వాత మరలా పెళ్లి చేసుకోకుండా మఠాధిపతులుగా కొనసాగారు. మరి మూడవ అపోహ, పెళ్లి కాని వారు చిన్న పిల్లలు మఠాధిపతులుగా అవ్వకూడదని. అదే గ్రంథంలో ఎనభైవ పేజీలో మొదటి లైన్లో మా జేజినాయన శ్రీ శ్రీనివాస స్వామి వారు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో పుట్టగా పంతొమ్మిది వందల ముప్పై రెండులో పద్నాలుగేళ్ల వయసులో వివాహం కాకుండానే మఠాధిపతులుగా ఉన్నారు. వారికి వివాహం మఠాధిపతి అయిన తర్వాత నాలుగు సంవత్సరాలకు జరిగినది. అజ్ఞానంతో అమాయకత్వంతో కొందరు ఎవరో చెప్పిన విషయాలను కనీసం ధృవీకరణ చేసుకోకుండా ప్రచు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇవన్నీ నా మాటలు కావు, మా అన్నయ్య గౌరవనీయ శ్రీ వెంకటాద్రి స్వామి వారు పరిశీలన చేసి ధృవీకరించిన గ్రంథంలోనివే. గౌరవనీయ మా అన్నయ్య శ్రీ వెంకటాద్రి స్వామి గారు వేదోక్త మహదాశీర్వాదములతో ఆవిష్కరణ చేసిన జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానం మఠాధిపతులు పరంపర వంశవృక్షం గ్రంథంలో ఇవన్నీ కూడా పొందపరిచి ఉన్నాయి. అలానే ఈ గ్రంథానికి పూర్వ మఠాధిపతులు తమ్ముడు మా చిన్నాన్న శ్రీ వీరభద్రయ్య స్వామి వారు శుభా శుభాభినందనలు చేసి ఉన్నారు. తెలంగాణ సాహిత్య పరిషత్ అధ్యక్షులు, తెలుగు విశ్వవిద్యాలయం పూర్వ రిజిస్టర్, ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ త్రిమూర్తుల గౌరీశంకర్ గారు సత్యాన్వేషణ చారిత్రక విశ్లేషణ అనే పేరుతో ఈ గ్రంథానికి ముందు మాటగా రాసి ఉన్నారు. విశ్వజ్యోతిర్లింగ పీఠాధిపతులు, అష్టాంగ అష్టావధాని బహు గ్రంథకర్త కవి పండితులు శ్రీ రామడుగు నరసింహాచార్య స్వామి వారు వారి అభిప్రాయం తెలిపి ఉన్నారు. మఠం ఆస్థాన కవి పండితులు, శతాధిక గ్రంథకర్త, మహా మహోపాధ్యాయ అవార్డు గ్రహీత బ్రహ్మశ్రీ డాక్టర్ పెద్దపాటి నాగేశ్వరరావు గారు వారి అభిప్రాయాన్ని ప్రచురణ చేసి ఉన్నారు. అలానే శ్రీ శర్వాణి శైవాగమ విద్యాపీఠం ప్రధానాచార్యులు, శతాధిక ప్రతిష్టాచార్య వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం ఆస్థాన ఆధ్వర్యులు శ్రీ ఎడమకంటి జనార్దన శివాచార్య గారి అభిప్రాయం కూడా ప్రచురణ చేసి ఉన్నారు. ద్విస్వర్ణ హస్త ఘంటా కంకణ సువర్ణ మకర కుండల సన్మానితులు, ఆదిశంకరాచార్య వేద ధర్మ పీఠం వ్యవస్థాపకులు, మఠం ఆస్థాన ఆధ్వర్యులు బ్రహ్మశ్రీ పడగండ్ల వెంకటాచార్యులు గారి అభినందనలు కూడా ప్రచురణ చేసి ఉన్నారు.
పూర్వ మఠాధిపతులు సన్నిహితులు, రచయిత, గ్రంథకర్త, జానపద కళాకారులు, లెక్చరర్, అనేక మఠ గ్రంథాలు సంపాదకవర్గంలో ఉన్న శ్రీ ఈశ్వరరెడ్డి గారి అభినందనలు కూడా ప్రచురణ చేసి ఉన్నారు. గ్రంథ రచయిత శనగపాటి బ్రహ్మానందం గారు పురావస్తు శాఖలో ఉద్యోగి పదవి విరమణ చేసి అనేక చరిత్ర అంశాలను పరిశీలన చేయుటలో అనుభవం కలిగి వంశవృక్షాలు వేయటంలో నిష్ణాతులుగా ఉన్నవారు అనేక చారిత్రక ఆధారాలను పరిశీలన చేసి ఈ గ్రంథమును ప్రచురించారు. ఇంతటి మహామహులు, పీఠాధిపతులు, సాహితీవేత్తలు, మఠం ఆస్థాన కవి పండితులు ఆధ్వర్యులు అమూల్య సలహాలతో ప్రచురణ చేసిన గ్రంథంలో పేజీ డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది మరియు ఎనభై పేజీలలో ఉన్న వాస్తవ సమాచారం ఆధారంగా ఈ వీడియో చేయబడినది. అంతటి మహామహులు, అతిరథ మహారథులు, మఠం సంబంధీకులు చెప్పిన విషయాలను కాదని అవాస్తవ సమాచారాలు దయచేసి ప్రచారములు పెట్టవద్దని శిష్యులకు, భక్తులకు మా విన్నపం. స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.